బయలుదేరారు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే దొండపాడు చెరువు దగ్గరికి వెళ్తున్నాము. చికెన్ చికెన్ ఇచ్చుకొని వచ్చేస్తుంది అక్క. దొండపాడు చెరువు దగ్గరికి వెళ్తున్నాము, మోటూరు కాలువ దగ్గరికి వెళ్తున్నాము.
అవన్నీ తిరుక్కొని అటు నుంచి అటు మిదినేపల్లి, కైకలూరు, బంటుమిల్లి, కలిదిండి అవి చూసుకొని వద్దామా?
చూసుకొని నిదానంగా సాయంత్రానికి అయితే వస్తాం అనమాట. అలా అంటే ఆ డేవిడ్ గారు అసలు రారు. ఇక్కడికే లేండి, ఇక్కడ తామర చెరువు ఉందంట, చూసొద్దామని వెళ్తున్నాం అనమాట. మంచి లొకేషను, మీకు కూడా చూపిస్తా. దొండపాడు చెరువు, ఈ అంతా పల్లెటూరు కదా, బాగుండిద్దని మేమైతే బయలుదేరాము. మీరు కూడా వచ్చేయండి, మీకు కూడా చూపిస్తాము. ఏమన్నా ఉంటే చూపిస్తాం, లేకపోతే మేము చూపించలేము ఇక ఎలాగో.
మేము చూడలేము.
మేము ఇప్పుడే బయలుదేరామండి చర్చి దగ్గర నుంచి. అదిగోండి పిల్లలు అయితే ఉన్నారు, మరి వాళ్ళైతే వదిలేసి వెళ్తున్నాం ఇంకా. ఇదిగోండి వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు, ఎదర బండి కనిపిస్తుంది కదా, వాళ్ళైతే ఎదర వెళ్తున్నారు, మేము వెనకమాల వెళ్తున్నాం. చూద్దాము ఏమన్నా చిన్న చిన్న లొకేషన్స్ ఉంటే. ఎప్పటి నుంచో అడుగుతున్నారు వీళ్ళు తీసుకెళ్ళమని చెరువు దగ్గరికి. చక్కగా పచ్చని నారు పొలాలు వేశారు ఇక్కడ. ఓకే పదండి, ముందు ఏమున్నాయో చూద్దాం. మనమైతే ఇప్పుడు దొండపాడు ఊర్లోకి ఎంట్రన్స్ అయ్యామండి. ఇక్కడ ఒక చర్చి ఉంది, బాగుందని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నా. ఇదిగోండి చర్చి ఎంట్రన్స్ ఇదన్నమాట. భలే కట్టారు, బాగుంది. ఇల్లు వెనకమాల వస్తున్నారు. ఇదిగోండి ఇది ఏం ఊరు, దొండపాడేనా ఇది?
దొండపాడే ఇది.
ఇదిగోండి ఇది దొండపాడు అనమాట. ఇదిగోండి దొండపాడు, ఇక్కడ బోర్డు ఉంది. చెరువు ఎక్కడ ఉందో ఇప్పుడు చూడాలి. దొండపాడు ఊర్లోకి అయితే వచ్చేసాము. కాకపోతే మనం కొంచెం కొత్తగా ఉండడం వల్ల వాళ్ళు ఇల్లు వీళ్ళు ఎవరబ్బా అన్నట్టుగా చూస్తున్నారు అనమాట. ఇదిగో చెరువు ఇది.
అటు కూడా వెళ్ళొచ్చు.
ఇటు చెరువు ఉంది, అటు కూడా వెళ్ళొచ్చంట, చూద్దాం. ఇదిగోండి ఇదే చెరువు అయితే. మరి నాకు తెలిసి ఇది ఎంట్రన్స్ ఎటో ఉంటుంది, మరి ఎటు వెళ్ళాలో. ఏది ఏంటి అక్కడ అటు కాదు ఎంట్రన్స్, ఇదే ఇదే ఎంట్రన్స్, ఇదే ఎంట్రన్స్. ఇదిగోండి చెరువు అయితే. మరి ఇప్పుడైతే పువ్వులు లేవు, దీని నిండా పువ్వులు ఉంటే చాలా బాగుంటుందని చెప్పేవాళ్ళు, అందుకనే వచ్చాము. సరే చూద్దాము. మరి మెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి, ఇటు వెళ్ళాలో మరి ఎటు వెళ్ళాలో ఒకసారి అయితే చూద్దాము. ముందుకెళ్ళి ఎదరికైతే వెళ్దాం అంటున్నారు. చెరువు చుట్టూ తిరుగుదాం అంటున్నారు. మరి పదండి వెళ్దాం. చెరువు చూడకుండానే మూడు చెరువులు నీళ్ళు ఎందుకు తాగిస్తున్నారు మీరు?
చెరువు చూడటానికి వచ్చి మూడు చెరువులు నీళ్ళు తాగి.
వీళ్ళైతే ఇటు ఎటో తీసుకెళ్ళిపోతున్నారు, మరి చెరువు దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారని నేను అనుకోవట్లా. ఎటో
చెరువు అదే ఇంకా చెరువు చూసాను.
చూద్దాము వెళ్ళి. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా కనుక దొండపాడులో ఉంటే కనుక కామెంట్ చేయండి ఈ వీడియో చూసిన తర్వాత.
ఇదైతే వెళ్ళిపోతుంది రోడ్డు.
ఇది అనుకుంటా, ఇటు అయి ఉంటుంది. మనం అటు పక్క నుంచి చూసిన వాటర్ ట్యాంక్ అయితే ఇటు వచ్చాం. మరి చెరువు ఏటో ఏంటో తెలియట్లా.
అదే చెరువు.
అదిగోండి చెరువు అదే. మరి ఎంట్రన్స్ ఏంటి ఆ చెరువు మంచినీళ్ళ? ఇక్కడేగా ట్యాంక్ అన్నీ ఉన్నాయి మరి. ఇదిగోండి, ఇవన్నీ పూర్వకాలం ఇల్లు అనమాట. అప్పుల్లో కట్టారు కదా, అలాంటి ఇల్లులు అనమాట ఇవన్నీ. బాగున్నాయి, ఊరు బాగా బాగుంది చక్కగా. ఏమైనా పెళ్ళిళ్ళు అలాంటివి జరిగేటప్పుడు భలే సందడిగా ఉంటాయి అనమాట. ఇప్పుడు సైలెంట్గా ఉంది. మరి చాలామంది ఇప్పుడు చదువులని ఉద్యోగాలని వేరే ఊర్లు వెళ్ళి సెటిల్ అయిపోయి ఉన్నట్టున్నారు. ఊరైతే ఖాళీగా ఉంది, ఇల్లులు అయితే పాతకాలం ఇల్లులు ఇంకా ఉన్నాయి. చెరువు చుట్టూ తిరుగుతున్నాం అనమాట ఇప్పుడు మనం. ఇదిగోండి, ఇది ఊరు గవిని వద్ద పెద్దల ఇల్లు. ఇది అంగన్వాడీ అంట, ప్రైమరీ స్కూల్, చిన్నపిల్లలు. అదనమాట విషయం. చెరువు సంగతి అయితే అది.
చెరువులోకి వెళ్ళాలంటే ఇది ఇక్కడ ఉన్నాయి.
ఎందుకు ఇందాక నేను దిగానే, అక్కడ కూడా ఉన్నాయి. ఏంటి ఇప్పుడు మనం బయటకు వస్తాం ఇంకా? అసలు చెరువును కూడా చూపించకుండా బయటకు వస్తామంటే.
ఈ చెట్టుని చూసి అయితే ఇక్కడ బండి ఆపేశారండి, ఫోటోలు దిగుతామని.
చెరువు చూపించండి, చెరువు చుట్టూ తిప్పి తీసుకొచ్చావు, చెరువులో దిగనివ్వాలా నన్ను? నేను ఆగాను అక్కడ, అదే రేవు దిగేదానిగా చక్కగా బాగుండేది.
చెరువులో దిగితే ఊరుకోరు, అది ఊర చెరువు, అది ఊర చెరువులో ఊరుకోరు. రండి మీరు ఇక్కడ నుంచి ఉంటే పడతారు కరెక్ట్గా.
అవి కాదమ్మా మొగ్గలు.
చూపిస్తారా నీకు?
వద్దులే రండి ఇంకా అసలు.
పువ్వద్దా నీకు?
ఒక ఫోటో తీసావు మమ్మల్ని. చెట్టు పడిందా?
మీరే పళ్ళ అటు తిరిగి కూర్చున్నారు.
ఇక్కడ నుంచి అమ్మా అది తీయి.
ఫ్రెండ్స్, మరి మేమైతే వెళ్ళి వచ్చి 3 చెరువులు నీళ్ళు తాగి వచ్చాం. చెరువు చూడటానికి వెళ్ళి. మరి ఇదిగోండి మన చర్చి అయితే. ఈ పిల్లలు ఏం చేస్తున్నారో ఏంటన్నది వెళ్ళి చూద్దాము. పిల్లలు ముగ్గురిని అయితే వదిలేసి వెళ్ళాం మేమైతే. అది ఏదో ఒక చక్కనైన పని అయితే చేస్తారు ముగ్గురు, చూద్దాం. అదిగోండి పొలాల్లో మా చిన్ని చర్చి అనమాట. చూసారుగా, ఎక్కడ ఏమీ ఉండవు, ఓన్లీ చర్చి ఉండిద్ది.
చూద్దాం ఏం చేస్తారు.
చూద్దాం ఫ్రెండ్స్, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో అన్నది. ఏంటో పొగలాగా కనిపిస్తుంది మరి. మరి వాళ్ళు ఏం చేస్తారు? ఏదో చేస్తున్నారమ్మా. అరిటా
ఏంట్రా మంట పెట్టారు?
కుక్కనేమో చేలో పడుకోబెట్టారు. వాడు ఆనగాడేమో ఫోన్ ఆడుతున్నాడు. చీకులమ్మ చీకులు.
చీకులు కాలుస్తున్నారేంటి? చికెన్ తెచ్చుకున్నారా?
చిన్నబాబు ఏం చేస్తున్నాడు?
చిన్న బాబుని మంట పెట్టమన్నారా?
వాడు మంట పెడుతున్నాడు.
కష్టపడి అన్ని బుగ్గలు తయారు చేశా.
చెరువు అన్నావు, తీసుకెళ్ళావు. అక్కడ 3 చెరువులు నీళ్ళు తాగి
చుట్టూ మొత్తం గడ్డి పెరిగిపోయి ఏం కనిపించదు.
చెరువులోకి వెళ్ళడానికి అవకాశం లేదు. సువాసన ఏమో సొబ్బసిల్లిపోయింది. సరే అయితే
మనం ఆ ప్లాట్ల దగ్గరికి వెళ్ళి వచ్చినా బాగుండేది.
వీళ్ళు నీకు సర్ప్రైజ్ ఇచ్చారు చూడు ఇక్కడ.
వావ్, మంచి పని చేస్తున్నారు. ఆకలేస్తుంది.
ఏం తినాలో మాకు ఎక్కడ ఒక కొట్టు దగ్గర కూడా ఆపలా డాడీ. ఏం తినాలా అని వచ్చిన మాకు చీకులు చేస్తున్నారు.
దానికి చచ్చావు చూడు, ఎంత తక్కువ బొగ్గులు ఉన్నాయి.
మా నలుగురికి 4 పొలాలు ఇచ్చేయండి.
మా నలుగురికి నాలుగు ఇచ్చేసి ఆ ఉన్న ఒక పళ్ళు ఉండగా అది మీరు ముగ్గురు తినండి.
ఇక్కడ మీరే తినేసేయాలి. ఇక్కడ బొగ్గులు ఉన్నాయి.
చీమలు పట్టేసింది కదమ్మా, లడ్డు తిందాం అనుకుంటే.
రెడీగా వేడి వేడిగా తల్లి. ఇది పక్కన పడే
బాగుందా?
ఫ్రెష్ లడ్డూనే.
అదంతా ఇమాకరా, అదంతా ఇమాకా.
చెమలన్నాయి చూడు, చెమట పడేస్తాయి.
లడ్డూలు తినేసి బూందీ తింటున్నావా? చీకులు తినవా ఇంకా?
లడ్డు బూంది మన ట్రెడిషనల్.
తోటకూర వండట్లేదు, ఇప్పుడు వండుతున్నావా?
పోయినా నువ్వు?
నేను పోయినా.
మీ అన్న ముద్దలు.
అవి ఎద్దులు తీయి ఉన్నాయి మరి నోరంతా అయిపోతుంది. బాగుందా? ఇవన్నీ తినుకొని ఇక్కడే ఉంటే ఇంకెప్పుడు వెళ్తాం మనం?
4కి.
చీకులు అయితే చక్కగా వీళ్ళు చేతులు కాల్చుకొని మరి నీట్గా చేసి తీసుకొచ్చారు. బాగుంది, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్. దొండపాడు చెరువు చూసి వచ్చేలోపు చక్కగా చికెన్ తెచ్చుకొని చేతులు కాల్చుకొని చీకులు చేశారనమాట వీళ్ళు.
వాళ్ళు చూడు ఎలా అయ్యారు ఒక్కొక్కరు పొయ్యి దగ్గర.
చిన్నబాబు చెయ్యి ఎందుకు కాలిపోయింది పాపం?
ఆడికి మంట పొయ్యి అప్ప చెప్పారంట.
అరిటాకులో చక్కగా నీట్గా పెట్టి తీసుకొచ్చారు. అరిటాకు ఎక్కడ తెచ్చారా దాన్ని?
పంట కాలువ పక్కన ఏదో చెట్టు ఉందంట, చెట్టు నేను చెట్టు దగ్గర తీసుకొచ్చాను, ఇక్కడే తెచ్చా.
ఆ?
అరకుల బ్యాక్ సైడ్ పంట కాలువ దగ్గర ఉంది కదా చెట్టు,
ఆ దెబ్బ ఉంది, క్రికెట్ ఆడుకుంటాం ఆ దెబ్బ మీద తీసుకొచ్చాం.
ఏ డాబా తిను.
అరటి పువ్వులు ఉన్నాయి అక్కడ?
లేవు. ఏ, అరటి పువ్వులు ఎందుకు?
అరటి పువ్వు తింటా ఒకటి.
ఏ
కావాలి.
ఏది రెడ్ కలర్ ఉంది అదేనా?
బాగుందా?
చర్చికి కడతారండి.
చర్చికి.
ఎలా ఉంది?
అవన్నీ మనం నమ్మకూడదు కదమ్మా.
ఎందుకు కడతారా చర్చికి? పాకెట్ మనీ డబ్బులతో పిల్లలు బాగానే తయారు చేశారే.
దాన్ని నేను 50 రూపాయలు అయ్యి.
అందులోనే కలిపేశాడు మొత్తం వాడు.
అవునా?
అల్లం పేస్ట్ అయినా సరిగ్గా వీళ్ళు ఎక్కువ అంత దానికే ఉంది ప్యాకెట్లో. కొంచెమే వేసింది.
కొంచెం అల్లం పేస్ట్ నేను ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసి ఉంటే
కొద్దిగా ఉప్పు కారం వేస్తే.
ఇంకా రుచిగా ఉండేవి.
లేదు, అది నరకులో ఒకడి దగ్గర తింటే ఇలాగే ఉంది సేమ్.
దీని మీద కొద్దిగా మసాలా కానీ ఏదైనా ఎల్లుంటే నిమ్మకాయ.
అది ఏమి ఇలాగే ఉంది.
అవును, ఏమేరు ఉప్పు కారం కలిపేసి
ఉప్పు కారం వేయాలి.
ఇంత కారం వేస్తారు మళ్ళీ.
చెప్తారు అంతే అరకులో కూడా.
నిమ్మకాయ మూడు నిమ్మకాయలు వేస్తారు. ఎంత దబరాలు కలు ఎంత గిన్నె ఉండిద్ది పెరుగు చట్నీ గిన్నె అందులో కలుపుతారు వాళ్ళు.
ఒక్క నిమ్మకాయ
నేను చూసా.
ఒక్క నిమ్మకాయ 10 పొంగల్ రుద్దుతారు అది.
బాగుందా?
బాగా చేశారు. ఇది చేసే వాళ్ళన్న ఉండాలిగా మనకి వచ్చేసరికి. నువ్వు చెరువు చూపిస్తానని తిప్పలు పెట్టి తీసుకొచ్చావు వెళ్ళి.
చెరువు చూసాంగా.
వెళ్ళి మా వీడియోకి ఎండింగ్ చేసుకోండి వెళ్ళి.
వెళ్ళు.
ఆ పనస కూడా మాకు ఇవ్వండి, డబ్బు పెట్టుకుంటాము.
అది వాడికి మాడిపోయి కుళ్ళిపోయి ఉంటాయి అమ్మ.
వెళ్ళి తీసుకురండి మరి.
మేడం ఎల్లు కదుపు దాన్ని ఇలా.
బొగ్గుల్లో వేసి పొల్ల వేసి వదిలేసి ఉంటుంది.
అది మాడవు.
మంట పెట్టకూడదు ఇంకా దాన్ని, నిప్పులు వేసి కాల్చాలి.
ఇప్పుడు
తినండి.
నేను చేసుకున్నాను.
తినండి.
కాలిపోయి ఉంటాయి ఎల్లు.
గుండెకాయలు అన్నీ అయిపోయినాయా?
అయిపోయినాయి.
తినేసి వెళ్ళి అయితే తీసురండి, అవి కూడా చూద్దాం.
దాని వాటర్ అయినా కొంచెం
వాడు ఎవరి వాటరైనా తాగేస్తుంటాడు.
కానీ పెట్టలేదు ఇంకా, ఆకలేస్తుంది.
కదా. అక్కడ టేబుల్ వేసి అవన్నీ తీసుకెళ్ళిపోండి.
అన్నం కూడా చల్లారిపోయింది. వేడి వేడిగా తిందాం అనుకున్నా, వేడిగానే ఉంది ఇంకా అస్సలు తగ్గదు.
ఇప్పుడే అయింది.
గోంగూర పచ్చడి బాగానే ఉందా?
వైట్ రైస్ వేసుకుంటే బాగానే.
పెరుగు చట్నీ అవసరం లేదు. ఇదేంటి ఖాళీ పేషినా?
అసలు అవన్నీ ఎందుకు నీకు?
ఓకే అయితే తీసుకొచ్చేసి అన్నీ పెట్టు, ఆకలేస్తుంది.
ఆ టేబుల్ వేసి అటు
ఈ టేబుల్ అక్కడ వేద్దామా?
అక్కడ కూర్చొని తినేయచ్చు.
అల్లం పేస్ట్ వాడలేదు, ఇక్కడే ఉంచారు వీళ్ళు దాంట్లో వేయకుండా.
పట్టుకో.
వీళ్ళు ఏం చేస్తున్నారు?
ఆగు,
ఏయ్ ఆ చల్లకి ఎందుకు వెళ్ళారు? రాని పెట్టి
ఇక్కడే పెట్టేయ్.
రండి మీరు. ఆ చెప్పి తెంపేశావా? ఏయ్ నువ్వేం చేస్తున్నావు? రారా లోడి, అన్నం తినరా? అక్కడ వెళ్ళిపోతున్నాం, రండి రా, అన్నం తిందురు కానీ.
అంత లేదు. ఈ లోపు ఆడుకుంటాను డాడీ.
వద్దొద్దు,
పాలు పోయింది. వీడే పోగొట్టాడు దాని.
నేను కావాలనుకుంటేనే
నువ్వు ఆ చెప్పులు వేసుకుని ఆడొద్దు అన్నీ కొన్నాను చెప్పాను, నువ్వు ఒక్క దెబ్బకి చంపేస్తున్నావు.
ఎక్కడ ఆడను వద్దాం బాబు, వేడికి చచ్చిపోతాం.
ఇక్కడ బాగానే ఉండిద్ది.
ఇప్పుడు తిన్నామంటే
నోట్లో సెగ నోట్లో
అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మీరు ముగ్గురు తర్వాత తింటారు అయితే.
మీ
ఏయ్ రారా, తినవా నువ్వు? అయితే వాటర్ పట్టరా, 4 బాటిల్
నేను బట్టే మా బాటిల్ ఆడు తాగుతాడు.
ఎవరు మీరు ఒక్కరే తాగారా?
తీసురా అయితే. ఇంకో 4 తెమ్మన్నా నేను.
నేను ఫ్రిడ్జ్లో పడతా ఇది వెళ్ళి.
ఇదేంటండి భలే ఉంది. ఇదేంటో తంతుంది విచిత్రంగా చిన్నగా.
చికెన్ గ్రేవీ ఒకటే ఉంది.
అందులోనే ముక్కలు మిక్స్ అయిపోయి ఉంటాయి.
గరిటె కూడా ఒకటి తాయి చేపల పులుసులోకి.
చికెన్ చేపల పులుసు చల్ల చల్లగా అంటే
ఏ దోసకాయలు
ఏ తినరా మీరు? వెళ్ళి ఎక్కడ కూర్చున్నారు? తింటారు తినరా?
చల్ల చల్లగా
చిన్న కుక్కర్లో పెట్టేదండి, పెద్ద దాంట్లో పెట్టేదండి సరిపోద్దాం నలుగురు.
ఒకసారి పెట్టేసి
ఎవరి మీద
పెట్టు అయితే.
సుహాసిని అడిగి ఒకటి ప్లేట్ వాళ్ళ ముగ్గురికి పెట్టేయండి ముందు.
పైకి వెళ్తుంటే
అలా ఏం తినరులే,
అతుక్కుంటా అతుక్కుంటా. ఒరే పట్టుకోండి.
నాకు కొద్దిగా పెట్టు.
నేనంటే నల్లేరు కాబట్టి కుర్రోళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ?
పెట్టేసి
అదే నేను అదే నవ్వుకున్నా.
అదే చాలే విఐపి కాల్ దా,
యూత్ యూత్ వాళ్ళు.
విఐపి కాల్ చాలు కదా.
చాలా
ఏ అలాగే ఎక్కువ పెట్టబాకండి, తినరు.
ఇగో
బో ఏంటమ్మా ఇది ఎంత?
ఫోన్ చేయండి, నాలాంటి ఫోన్ నువ్వు.
డాడీ కొద్దిగా తీసాడు డాడీ,
ఎక్స్ట్రా చేయము
చాలా కొద్దిగా తీసాడు డాడీ.
అడిగి
ఏ ఓవర్ యాక్షన్
అమ్మా ఏంటో నేను తిన్నావు అంత ఓవర్ యాక్షన్ చేస్తుంటారేంటి?
నాకు కొంచెం
పెట్టేయండి. అలా పెట్టించేయండి ముందు. వీళ్ళ ముగ్గురికి పెట్టేస్తే వీళ్ళు తింటారు. డేవిడ్ గారు మీరు కూడా తినండి కొంచెం.
తిన్నానండి, భోజనం చేశాను నేను.
హేమంత్ తినంట.
ఏం కావాలి?
తిన్నాను.
నేను వెళ్ళిపోను లోపలికి.
ఏ
చికెన్ వేసి
లోపలికి ఎందుకమ్మా?
నువ్వు కూడా కుర్చీ వేసుకుని వాళ్ళ దగ్గర కూర్చుంటానంటే వీళ్ళు కూర్చో.
ఆ కుర్చీలో కూర్చొని పడతా.
తెల్లాడు వాళ్ళు
ఇంకో కుర్చీ
కొంచెం కొంచెం అంత పెట్టండి వాళ్ళకి
నాలుగు కుర్చీలు తెచ్చి. మరి అక్కడ కుర్చీలు కావాలిగా మాకు తినడానికి.
చల్లగానే ఉందిగా, బయటికి పోండి లేదా మీరు.
లేదా చెట్టు కిందకు పోండి.
చల్లగాలి కదా, చల్ల చల్లగా ఆడుకుంటుంటే మీరే ఏమన్నా
పెట్టి అడుగు కూడా పెట్టి
లోపు కాదు,
దేవుడి గారు కూడా ఒక ముద్ద పెట్టించాను, తింటాడు అలాగే అంటాడండి.
లోపు పడుతున్నాయంట్రా వాటి అది
తినడానికి
చాలా ఎక్కువ పెట్ట మాకు తినరు.
గుండెగా పడిందా?
డేవిడ్ గారికి అంట ప్లేట్ పెట్టు,
ఒక ముద్దే తిన్నాను లేదా అంటున్నాడు అందుకే ఒక ముద్ద పెట్టి.
టీ తిని అన్నం తిని టీ తాగి అన్నీ తాగి వచ్చారు.
వీడికి పెట్టి ముందు దాని గడికి ఇచ్చి.
వీడికి ఇచ్చే.
ఎవరికైనా దాని గడిక తన్నేస్తా తినపోతే.
నువ్వు అంత పెట్టి వాళ్ళు తినరేమో,
పోయింది విజయవంతం చేశారా చేయలేదా మీరు ముగ్గురు?
వాళ్ళు తిన్నా అంటున్నారు.
బాగానే చేశారు నువ్వు, అవి తిన్నావు అందుకే లేట్గా.
అది సంగతి.
విజయవంతం ఏంటి, చాలా విజయవంతం చేశారు వాళ్ళు.
ఇగో
అల్లరి చేయకోకుండా చేసుకున్నారు వాళ్ళకి వాళ్ళే.
చిడతలు కొడుతున్నాడు. వద్దన్నా కదమ్మా.
కష్టాలు చేయ మాకు, తినేయండి ముగ్గురు.
ఏంటి నాకు
చూసుకో.
ఫోన్ ఇటు.
చేప ముక్కేనండి మీకు? తినండి.
వద్దండి, ఇప్పుడే టీ కూడా తాగాను నేను.
సరే నాకు పెట్టి అక్కడ పెట్టి.
ఏమేమి
రాజేష్ గారికి పెట్టండి.
మీరు తర్వాత తింటారు అయితే.
ఉల్లిగడ్డలు కూడా అంత తెచ్చి
మేము తినేస్తాము, తినేస్తే ఒకసారి అన్నీ చేసేసుకోవచ్చు.
లడ్డు ఉంది ఇక్కడ, తినమనుకోండి డేవిడ్ గారు. ఇగో
ఇక్కడ.
మనం వెళ్ళేది 5ంటికి రావాలి.
పీతల గుడ్డు నిన్నటిదా? గుడ్డు పీత.
తలా 10 10 ఇస్తే వెళ్ళి వచ్చేస్తాం.
పెట్టేనా?
ఎన్నింటికి వెళ్తాం మనం?
పెట్టేసి ఎవరికి?
ఏం కాదు, మీరు
ఏది?
అదే అదే పెట్టు, ఏమైంది
మిమ్మల్ని ఏదో ఒక ఆటో ఎక్కిచ్చేసి పంపించేస్తా.
ఏది?
మేము 5ంటికి వెళ్తాం,
అది?
దీనికి పులుసు రాదుగా, పులుసు వేసుకోవడానికి అవ్వదు.
ఎందుకంటే మీరు కూడా 5ంటికి వెళ్తారు మాకు తెలుసు.
అయితే ఇది పెట్టి ఏమైంది? ఇంకా ఇప్పుడు అయిపోయింది.
మీరు వెళ్ళిపోయి రైల్వే స్టేషన్లో జాగ్రత్తగా ఉండండి.
ఎంతసేపు ఉండాలి?
అరగంట.
ఏది పులిహోర? అదిగో.
మీరేం చేయకుండా ఉంటారా సైలెంట్గా? ఏదో చేస్తారు ఎలాగో.
కుర్చీలు తండి అంటే ఒకళ్ళు తేల.
మరి అందుకే
అంతే కదా.
అదిగో ప్లేట్.
తలా 10 రూపాయలు ఇవ్వమన్నారు.
ఆ ప్లేట్లో పెట్టుకొచ్చేలే, ఇక్కడ ఆకులు.
నువ్వు తిని పిచ్చగొట్టు కొడతా, వేషాలు వస్తాయి.
పుట్టన్నం చాలు, ఎందుకు నాకు కూరేసారు?
వాళ్ళకేసి నీకు అవసరం లేకపోతే వేస్ట్ చేయొద్దు. చేప మొక్క ఉంది కావాలంటే వేసుకో. గుడ్డు పీత
పీత గుడ్డు, పీతల గుడ్డు, గుడ్డు పీత.
ఇదేంటిది? ఇది చికెనేనది. సరే మీరు కూడా పెట్టుకొని తినేయండి. తినేస్తే ఇంకా బయలుదేరదాం.
ఈడింటికి
అప్పుడు అదే అదే
నిన్నటికంటే వల బాగుంది కదా చక్కగా. ఇది చక్కగా నోటికి పుల్లగా గోంగూర పచ్చడి, వేడి వేడి వైట్ రైస్, చేపల పులుసు,
అది విజయవాడలో కూడా ఆకలి తింటుందని చెల్లె టికెట్ మొత్తం తీసుకోవాలి.
మటన్ కర్రీ,
నాకొద్దు, నాకు
chicken curry.
ఏ ఏ ఏ
ఏ ఏంటా?
వద్దంటే గోంగూర పచ్చడి వేసేస్తున్నాను నాకు.
నా ప్లేట్లో తీసుకొని మావుతున్నాడు మరి వాడు.
అవ్వ కొద్దిగా తీసుకుని టేస్ట్ చూసా అమ్మ.
మీరు తన్నుకోకుండా సైలెంట్గా తినండి.
ఆ మాత్రం దానికి అడిగాను చచ్చిపోతాడో లేకపోతే ఆడ ఆస్తులు ఏమైనా కోల్పోతాయో.
సాస్ నేను ఏంటి ఏం వేసుకోవాలా?
మా చూడం
ఈ రెండు చేపల పులుసేనా? ఇది పెట్టయితే
అది అది
ఈ పచ్చడి అనాలు కలుపుకుంటే పాత చర్చిలో గోంగూర పచ్చడి సేమ్.
మీరా బాబు
మళ్ళీ ఈరోజు ఎక్కించుకొని వెళ్ళిపోతాను.
పీతల గ్రేవీ సూపర్ ఉంది అసలు. అయినా
ఏముంది అక్కడ?
చాలా వచ్చింది నిన్న గ్రేవీ.
మొన్నటి దాకా ఇది బాగా తెలుసా?
యూట్యూబర్లు అందరూ ఉన్నారు, ఎన్యూ గాడు,
ఈ పీతలు బాగుంటాయి దానికంటే టేస్ట్. మా ఆయన ఇవి తేడు కానీ
అందరూ ఉన్నారా?
బాగుంటాయి కానీ ఇవి రేట్ ఎక్కువ అని నాకు నచ్చవు. ప్లస్ టేస్ట్ కూడా.
టేస్ట్ కూడా
డూప్లికేట్ ప్లేట్ ఫస్ట్ మనమే డూప్లికేట్, అందుకే ఎవరికి
నేను రివర్స్. అన్నయ్య కూడా ఒకసారి వండించుకున్నాడు ఈ పీతలు తెచ్చి, వాళ్ళకి ఎవరికో ఇచ్చాడుగా.
ఇయ్యనా?
కాకపోతే చిన్న
ఆయనకి పీతలు అంటే ఇష్టం.
పచ్చడి వేసుకొని తింటున్నారండి మీరు అన్ని ఐటమ్స్ ఉంటాయి.
బాగుంది గోంగూర పచ్చడి, వైట్ రైస్లో బాగుంటుంది.
కానీ ఫాస్ట్గా తింటే బయలుదేరదాం మనకి, ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది.
ఇలా ఎలా చేసుకోవాలి నేను?
అలాగే
ఉత్తన్నం బాగుందంటారు.
డేవిడ్ గారు ఒక మత్తు తినపేరా, ఇబ్బంది పడతారేంటి?
ఏమండింది?
డాడీ ఇంగో.
టీ పెట్టుకుందాం ఒక అరగంట.
బాగుందా?
ఇంగో.
ఇక్కడ అది వేసుకోండి కావాలంటే పులుసు.
బాగుంది మా. Thank you.
ఏం వేసుకుంటావు?
ఏమేం కర్రీలు ఉన్నాయమ్మా?
మధ్యలో మంచిది వచ్చేటప్పుడు
చేపల కూర ఉంది, ఇదిగో చికెన్ ఉంది. ఇంకేం కర్రీ కావాలి?
చికెన్.
మటన్ కూడా ఉంది అక్కడ, కొంచెం గ్రేవీ గ్రేవీ ఉంది కానీ వేసుకో.
వేసుకో వేసుకో.
వాడు వెళ్ళిపోయి ఉంటాడు. వాడు మాసం ఉండలేదు ఫోన్ లేకపోతే.
మటను నిన్న బాగుంది.
అంటే మటన్ మంచిదే ఇచ్చాడు ఆయన.
తలకాయ వేసుకున్నావు నువ్వు.
ఎప్పుడైనా
ఏమన్నా చేప తలకాయ ముక్క
చేప తలకాయ ముక్క.
అదే చేప ముక్క.
వేస్తాను నువ్వు. పీత కాలం ఒకటి ఉందా?
ఇప్పుడు నేను మాత్రం నేను చేయాలి అంటే ఇది దీంట్లో కూడా
నిన్నేమనలా, ఇక్కడ ఏదో పుట్టింది. పీత అసలు ఎక్కడి నుంచి తీశారు?
తింటావా?
బొక్కలో నుంచి.
చేలాగలు పెట్టాను నిన్న గాండ్ర పీతలు.
ఇప్పుడు ఏం చేయాలి
డోలర్ పీత పెట్టాలి.
ఇప్పుడు ఏం చేసావు?
పుట్టిందిరా. నేను అన్నానేంటి?
అయితే ఈ పూట వంట చేయకుండా సరిపోయినాయి అనమాట నిన్న మిగిలినవి.
ఇప్పుడు ఏం చేయాలి?
వస్తానన్నారంట, ఇప్పుడు వస్తా అన్నారంట. ఆ పిల్లని మాత్రం బాగా మాట్లాడమని చెప్పు హేమంత్.
మటన్ అయితే వేసుకున్నానండి నేను.
హేమంత్ గట్టించి మాట్లాడి చెల్లి ఏడిసి అవసరం అయితే.
చికెన్ తినేసా, మటన్ కలుపుకున్నాం.
ఇప్పుడు నా ఎలా మా అత్తగారు మా ఊరంతా అల్లరల్లరి అయిపోయింది, పల్లెటూరు అది.
చేప అయితే తర్వాత తింటా. ఇంకంతే.
బాధ నాదండి, ఎలా అయినా మీరు రికవర్ చేసి అని గట్టిగా మాట్లాడేసి
బాగుందా?
కూరప్ప
ఏడ్చేసి, లేకపోతే వాళ్ళ డౌట్ వచ్చేది వాళ్ళకి, ఏంటి పిల్ల ఇంత ఈ పిల్ల అమాయకత్వం తెలియదు వాళ్ళకి. చెప్పు మాట. ఫోనుల్లో చేస్తాలే, ఫోనుల్లో మాట్లాడుకోకూడదుగా ఇలాంటివన్నీ, కాబట్టి నువ్వు ఆ విషయం చెప్పు. ఆ అమ్మాయి గురించి అడిగితే అన్నీ చెప్పమని, పర్లా కావాలన్నాడు ఇలా అన్నీ కూడా చెప్పమను.
ఎక్కడ
ఇలాగే ఉంది మ్యాగీ.
సాంబార్ పెట్టల ఫ్రిడ్జ్లో నిన్న సాంబార్ అసలు ఎంత బాగుందో, అది పెట్టుంటే అసలు ఇంకా
ఖాళీ లేదు.
క్యారమెల్ యాడ్ చేస్తారా?
ఎందుకు అడ్జస్ట్ చేసి ఏదో ఒక దాంట్లో తొయ్యాలి.
క్యారమెల్ ఏం వెనిలా ఎసెన్స్ కూడా లేదు అందులో.
అందుకే కదా దాన్ని తీసా కూరగాయలు
క్యారమెల్ క్యారమెల్ అంటే ఏంటో చెప్పు.
అది తీసి చేపల కూర పెట్టాం.
క్యారమెల్ అంటే స్వీట్గా ఉంటుంది. హాట్ నుంచి స్వీట్ ఉంటుంది.
పాపం మణిగారును ముజ్జాండి మిస్ అయ్యారు.
క్యారమెల్ స్వీట్ ఉంటుంది, క్యారమెల్ పాప్కార్న్ ఉంటుంది.
పిలువు, రెండింటిని పిలువు.
పప్పి
కింద పెట్టు, పైన వద్దు, బండి అవతల పెట్టు. మళ్ళీ ఇక్కడ కడిగారుగా నా, మళ్ళీ పాడు చేస్తాయి. ఇక్కడ పెట్టే తింటేలే, కొంచెం కొంచెం అవతల ఇక్కడ పెట్టు.
నువ్వే వాడికి ఇచ్చావు కొట్టమని, మరి నువ్వు ఎక్కువ నువ్వే కదా మరి ఇచ్చావు వాడికి కొట్టమని.
నువ్వు భయపెట్టావు కర్ర తీసుకొని ఇంతటి దాకా.
కంపు కొడతాను దగ్గర ట్రైన్ అలా ఉంది.
దా పప్పి వస్తేరే రా, నువ్వు అక్కడ పెట్టేసి నువ్వు ఇటు వచ్చి
పక్కన అందరు కంపు కొట్టిద్ది అంటారు.
అక్కడ దారిలో తీరా,
ఇక్కడ పెట్టను
బండిలో నత్తే మళ్ళీ తొక్కుతారు. పక్కన పెట్టి అక్కడ
నేనేం పెట్టలేదు, వాడు కొట్టాడు దాని మీద.
దాన్ని పిలువు.
బారా కంబ పడుతున్నా దగ్గర.
లోపలే అన్నా. మరి ఎందుకు తిరిగావు నువ్వు కుక్కలా కదా? ఎందుకు వచ్చా? కడుగు ముందు ఆ నుసంతా ఉంది, ఎలర్జీ వచ్చింది గడ్డిలో. వెళ్ళరా ముందు ఆడు. గడ్డి నూగుంటది, ఆ గడ్డి నూగు వల్లనే ఎలర్జీస్ వస్తాయి. కుర్చీలన్నీ లోపల ఏంట్రా మీరు మీ పని.
మొత్తం తీస్తారా కుర్చీలు? చూడేమన్నా ఉంటే మొత్తం లోపల పెట్టేయండి, సర్దేయండి. ఇంకా అవి కూడా తీసేసి అంట్లో అవి తోమేసి లోపల పెట్టేస్తే ఇంకా వెళ్ళిపోదాం బయలుదేరి. వంటగది కూడా సర్దేసుకున్నారు నీట్గా, చక్కగా అన్నీ సర్దేశారనమాట. ఇంకా ఇప్పుడు మనం తిన్న అంట్ల వరకు ఉన్నాయండి, అవి కూడా తీసి ఇంకా లోపల పెట్టేస్తే ఇంకా బయలుదేరడం ఇక మనం. తినలేదా అది? సగం అయితే ఉందేంటి నీట్గా ఒక పక్కనే తింది, వేస్ట్ చేయాల కొంచెం కూడా. నీట్గా సగం తిని పక్కన సగం ఉంచింది.
సగం కాకిలే తినేసింది దానికి ఉంచకుండా.
అది ఇంకోటి ఉందిగా, దాన్ని పిలవడానికి వెళ్ళింది.
మొక్క ఎత్తుకెళ్ళిపోయింది, మొక్క ఎత్తుకెళ్ళిపోయింది, పెద్ద మొక్క.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేము వచ్చిన పని అయితే అయిపోయింది, ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయినాయి చర్చి దగ్గర. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. అదిగోండి వచ్చేస్తున్నారు. ఆల్రెడీ మా వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా బయలుదేరిపోయాం. టైం 4:30 అయింది. ఇంక ఇప్పుడు బయలుదేరితే 6, 6:30 కల్లా విజయవాడ అయితే వెళ్ళిపోతాము. ఓకే అండి, మరి మన చర్చి వీడియోస్ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye. ఇది కూడా మమ్మల్ని వదలవండి. ఇదిగోండి వెళ్ళి రోడ్డు మీద వరకు సాగనంపుతాయి అనమాట. Okay friends, bye.